చేత అయితే పెట్టు. చెప్పాలన్నా.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి సాధారణ లోక్సభ ఎన్నికల్లో భాగంగా హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ధర్మ సమాజ్ పార్టీ అధినాయకులు డాక్టర్ విశారదన్ Maharaj గారు బలపరిచినటువంటి మరి గడ్డం హరీష్ గౌడ్ అనే నేను ఈరోజు మరి 90% ప్రజల తరఫున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల యొక్క హక్కులు, బాధ్యతలను రక్షించడం కోసము భారత రాజ్యాంగమే రక్షణ కవచంగా ఈరోజు మరి ఎన్నికల బరిలో మరి అలౌకిక శక్తుల్ని, అనైతిక శక్తుల్ని, భారత రాజ్యాంగ వ్యతిరేక శక్తుల్ని ఢీకొనడానికి మరి ఈ ప్రజలే మరి మనోధైర్యంగా మరి ఈ పార్టీ సిద్ధాంతమే నాకు కొండంత అండగా ధైర్యంగా మరి ఎన్నికల బరిలో నిలబడుతున్న సందర్భంగా మరి భారత ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి నియమావళికి కట్టుబడి ఈ ఎన్నికల్ని సజావుగా కొనసాగిస్తామని మరి భారత ఎన్నికల సంఘం ఈ ఎన్నికల్లో భాగంగా ధర్మ సమాజ్ పార్టీకి సంబంధించి పోటీ చేస్తున్నటువంటి మరి గడ్డం హరీష్ గౌడ్ అనేటువంటి నాకు చెప్పుల సింబల్ని మరి ప్రకటించడం జరిగింది. కాబట్టి మరి గౌరవ హైదరాబాద్ ఓటర్ మహాశయులందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నటువంటి అంశం ఒకటే. మరి ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతము 40 ఏళ్లుగా వెనుకబాటు గురవుతున్నటువంటి మరి ఆ విషయం అంతా కూడా మీరు చవిచూస్తా ఉన్నారు. మరి నైతికంగా మరొక పౌరుని యొక్క అభివృద్ధి చెందాలంటే భారత రాజ్యాంగం సంపూర్ణంగా అమలు చేసే నాయకుడు పార్లమెంటుకి ఎన్నిక కావాలి. మరి నేను మీ తరపున వకాలత్ తీసుకుని మాట్లాడుతా ఉన్నా. మరి మీ 40 ఏళ్లుగా మీరు పడుతున్నటువంటి అష్ట కష్టాలకు హరిగోసలకు పరిష్కార మార్గంగా మీరు మీ యొక్క ఓటుతోటి మరి చెప్పుల గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంటుకు పంపించినట్టయితే మీ సేవకుడిగా మరి సర్వాంతర్యామిగా మీకు పనిచేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రధాన స్రవంతిలోకి, అభివృద్ధి పథంలోకి నడిపించడానికి మీ యొక్క సేవకుడిగా మారుతానని చెప్పేసి ఈ సందర్భంగా హైదరాబాద్ ఓటర్ మహేష్ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.
లక్ష్యంగా.